Numerology ఆచరణలో సంఖ్యల ద్వారా వ్యక్తిత్వం, జీవన మార్గం మరియు భవిష్యత్తును విశ్లేషించడానికి వివిధ పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులు ముఖ్యంగా వ్యక్తి పేరులోని అక్షరాలు మరియు జనన తేదీ ఆధారంగా పనిచేస్తాయి. క్రింద న్యూమరాలజీ కణాలకి ఉపయోగించే ప్రాముఖ్యత గల పద్ధతులు మరియు వాటి లెక్కల విధానాలు ఉన్నాయి. 1. Life path number. Life path number జన్మతేదీ ఆధారంగా లెక్కించబడే ముఖ్యమైన సంఖ్య ఇది. లెక్కింపు విధానం. 1. జన్మతేదీ DDMMYYYY లోని అన్ని సంఖ్యలను ఒక్కొక్కటిగా కలపండి. 2. చివరలో ఒకే అంకె, సింగిల్ డిజిట్ వచ్చే వరకు జత చేయండి. ఎక్కువగా మాస్టర్ నంబర్స్ 11, 22, 33 ఉంటే వాటిని అలాగే ఉంచవచ్చు. ఉదాహరణ: జన్మతేదీ ఆగస్ట్ 15, 1990. 1508199033. మాస్టర్ నంబర్ కనుక దానిని అలాగే ఉంచాలి, లేకపోతే 336. లైఫ్ పాత్ నంబర్ 33 మాస్టర్ నంబర్ లేదా 6. 2. డెస్టినీ నంబర్. డెస్టినీ నంబర్ లేదా ఎక్స్ప్రెషన్ నంబర్. పేరు, నేమ్ ఆధారంగా లెక్కించబడుతుంది. లెక్కింపు విధానం. 1. పేరు యొక్క అక్షరాలను అంకెలకు మార్చండి. దీనికి పిథేగోరియన్ అంకెల పట్టిక ఉపయోగించాలి. 2. అన్ని సంఖ్యలను జత చేయండి. 3. ఒకే అంకె వచ్చే వరకు కలపండి. ఉదాహరణ: పేరు రాహుల్. R9, A1, H8, U3, L3. 9183324 246. Destiny number 6. 3. Soul urge number. Soul urge number పేరులోని స్వరాల, వావల్స్ ఆధారంగా లెక్కించబడుతుంది. లెక్కింపు విధానం. 1. పేరులోని అక్షరాలలో స్వరాల ఎ, ఈ, I, O, you కు మాత్రమే సంబంధించిన అంకెలను తీసుకోండి. 2. వాటిని కలిపి ఒకే అంకె వచ్చే వరకు జత చేయండి. ఉదాహరణ: పేరు రాహుల్. A1, U3, 134. Soul urge number 4. 4. Personality number. Personality number పేరులోని అచ్చుల, కాన్సోనెంట్స్ ఆధారంగా లెక్కించబడుతుంది. లెక్కింపు విధానం. 1. పేరులోని అచ్చులు, కాన్సోనెంట్స్ కు సంబంధించిన అంకెలను తీసుకోండి. 2. వాటిని జత చేయండి. ఉదాహరణ: పేరు రాహుల్. R9, H8, L3. 98320 202. Personality number 2.
5. Matching numbers. మీ పేరు మరియు జనన తేదీని పోల్చడం ద్వారా మీ శుభ నంబర్లు మరియు జీవిత లక్ష్యాలను తెలుసుకోవడం.